జై శ్రీరామ్. Kalvakuntlakavita Delhi liquor స్కామ్లో నుంచి bail ద్వారా బయటకు వచ్చిన తర్వాత రెండు విషయాలు రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రెండు విషయాలు చాలా ఎక్కువగా ఉవ్వెత్తున చర్చకు వచ్చాయి. ఇది ఒకటేమో కవితకు bail రాకంటే ముందు హైడ్రాకు సంబంధించిన ఒక అంశం అయితే, కవితకు bail వచ్చిన తర్వాత నువ్వు నువ్వు ఒకటి, నువ్వు నువ్వు ఒకటి, మీరు మీరు ఒకటి, మీరందరూ ఒకటి, నేను ఒక్కరిని ఒకటి, మీరందరూ చేశారని చెప్పి చెప్పుకునే ఈ పుకార్ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఎక్కువయ్యాయి. ఇందులో మొదటిది చెప్పుకోవాలి. మొదటిది ఏంటి? హైడ్రా. రంగనాథ్ గారికి బాధ్యత అప్పచెప్పారు, హైడ్రా కూలగొట్టండి, చెరువు శిఖం భూములు అవి అన్నీ చెప్పారు. నడుస్తుంది. nconvention పోయింది, ఇంకొకటి పోయింది, ఇంకొకటి ఏదో పోయింది. అవన్నీ పోవడం కంటే nconvention తోటి ఎక్కువగా పాపులారిటీ వచ్చింది హైడ్రాకి. ఎందుకంటే ఒక సెలబ్రిటీది కూల్ చేశారు కాబట్టి పాపులారిటీ ఎక్కువ దానికి, అదంటే భయపడడం చాలా అయింది. కానీ ఒక్కటి మాత్రం చాలా చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు, ఒకవేళ ఈ హైడ్రా లేకున్నా మామూలుగా టౌన్ ప్లానింగ్ సిస్టమ్ ప్రకారం కనుక హైదరాబాద్లో ఇళ్ళను కనుక క్రమబద్ధీకరించాలనుకుంటే, అంటే రూల్స్ ప్రకారం 40 ఫీట్లు ఉండాల్సిన రోడ్లో కూడా 39 ఫీట్లే వచ్చావు, ఒక ఫీట్ ఎక్కువకు వచ్చావు, దీన్ని ఇది రూల్స్ ప్రకారం లేదు, ఈ ఒక ఫీట్ తీసేయాలి అని చెప్పి కనుక అలా కనుక స్టేట్ గవర్నమెంట్ ghmc కనుక నిర్ణయం తీసుకొని, కఠిన నిర్ణయం తీసుకొని కనుక ముందుకు వస్తే ఇంకా ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. హైదరాబాద్ మీద ఎక్కడ బాంబులు పడాల్సిన అవసరం లేదు, ఎవడో పాకిస్తానో లేకపోతే ఇంకెవడో వచ్చి బాంబులు వేయాల్సిన అవసరం లేదు. అది కేవలం ఉక్రెయిన్ ఇప్పుడు ఎలా ఉందో, లేకపోతే గాజా స్ట్రీట్స్ ఎలా ఉన్నాయో, గాజా పరిస్థితి ఎలా ఉందో అలాంటి వాతావరణం అక్కడ కనిపిస్తుంది. ఎక్కడ అసలు ఎంతవరకు ఎన్ని ఇండ్లు రూల్స్ ప్రకారం సిస్టమేటిక్గా కట్టారు, 3 అంతస్తులు కట్టిన పర్మిషన్ ఉండి 4 అంతస్తులు కట్టుకున్న ఇండ్లు ఎన్ని ఉన్నాయి, 2 అంతస్తుల కోసం తీసుకున్న పర్మిషన్ లోపల 4 3 అంతస్తులు ఎందరు కట్టారు, ఇవన్నీ కనుక లెక్క తీస్తే అసలు ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాయి ఇండ్లు. రోడ్డు 40 ఫీట్లు 50 ఫీట్లు రోడ్డు వదిలిపెట్టాలి, అవి నిజంగా వదిలిపెట్టి కట్టారా, ఇవన్నీ కనుక తీస్తే అసలు నిజంగా హైదరాబాదే కాదు తెలంగాణ వ్యాప్తంగా ఇంకా ఆ లెక్క చెప్తే ప్రతి మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా ఎక్కడ కూడా ఏ ఇల్లు కూడా కరెక్ట్గా ఉండదు. అన్నీ హైడ్రాలు బైడ్రాలు హైడ్రాలు బైడ్రాలు అవుతాయి. అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంటే వీటిని ప్రోత్సహించింది. అక్రమ కట్టడాలను ఒక రకంగా ప్రోత్సహించిందే గవర్నమెంట్. మొన్న kcr గారు తీసుకున్నారు కదా, ఆ డబ్బులు ఎల్ఆర్ఎస్ అని క్రమబద్ధీకరించాలని అదని ఇదని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు వసూలు చేశారు కదా. అది తప్పే కదా. నువ్వు అక్రమంగా కట్టుకోవడమే తప్పు, మళ్ళీ దాన్ని క్రమబద్ధీకరిస్తానని చెప్పని మళ్ళీ ఫీజు తీసుకోవడం ఎందుకు? అంటే కట్టుకుంటే కట్టుకొని తర్వాత వీళ్ళ నుంచి మనకు ఇన్కమ్ వస్తుంది అని చెప్పి ఆలోచనే కదా. ఇలాంటి చెత్త ఆలోచనల వల్ల, చెత్త నిర్ణయాల వల్ల, అంటే అది కేవలం brs నానా కాదు, ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రంలోనైనా దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితే ఇది. ఇంకా మద్రాసుకి వెళ్తే, చెన్నైకి వెళ్తే ఇంకా ఘోరాతి ఘోరం. ఆడ ఇంతంతే ఉంటుంది, ఒక అసలు పోవడానికి కూడా సందు ఉండదు. అక్కడ ఇటు నాలుగు అంతస్తుల బిల్డింగ్, ఇటు నాలుగు అంతస్తుల బిల్డింగ్, కారు పోవడానికి కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. విజయవాడలో కూడా అదే పరిస్థితి. అంటే చూశాను కాబట్టి చెప్తున్నాము. అంటే ఏ రకంగా చూసినా కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. దీనికి hydra కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సిస్టమేటిక్గా వ్యవస్థను సెట్ చేసి ఖచ్చితంగా అమలు చేయాలని. అధికారుల దీనికి బాధ్యులు. ఎవరు బాధ్యులు? దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ప్రజాప్రతినిధులు బాధ్యత తీసుకోవాలా? ప్రజాప్రతినిధులే రియల్ ఎస్టేటర్లు అయ్యి రియల్ ఎస్టేటర్లే అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వాళ్ళు అక్రమ కట్టడాలు కట్టుకొని ఇటు డబ్బు సంపాదించుకొని అటు డబ్బు సంపాదించుకున్న క్రమం లోపల ఏది కరెక్ట్ అంటావు? ఎవరు కరెక్ట్? వ్యవస్థ తప్పు కాదు, వ్యవస్థలో కాగితాల మీద అంతా కరెక్ట్గానే ఉంది. చేస్తున్న విధానంలో, నిర్వహిస్తున్న విధానంలో లోపాలు ఉన్నాయి. ఖచ్చితంగా దీనికి పులి స్టాప్ పెట్టాలి అంటే ఒకటే ఒకటి revanthreddy గారి ముందున్న ఒకే ఒకటి ఏంటంటే, ఖచ్చితంగా ఎంఐఎం నాయకులకు సంబంధించిన ఫాతిమా కాలేజ్ ఉంది కదా, దాని మీద కనుక కఠిన నిర్ణయం తీసుకుంటే, చట్టబద్ధమైన నిర్ణయమే, చట్టబద్ధమైన నిర్ణయం తీసుకుంటేనే ఇది నడుస్తుంది. ఇది వాస్తవంగా revanthreddy గారు కూడా ఊహించి ఉండరు, ఏ నాగార్జున కొట్టేద్దాంలే, దాన్ని కొట్టేద్దాం, దీన్ని కొట్టేద్దాం అని అనుకున్నాడు. కానీ వాళ్ళ మైండ్లోకి ఈ ఫాతిమా కాలేజీ వచ్చి ఉండదు. అంటే ఎంఐఎం వాళ్ళ నాయకులకు సంబంధించిన కాలేజీ వాళ్ళ దృష్టిలోకి వచ్చి ఉండదు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది, దీన్ని ట్రోలింగ్ బాగా జరిగింది. అరే మరి అది కూలగొట్టినా కదా, ఇది ఎందుకు కూలగొట్టావు అనేసరికి ఒక్కసారి డౌన్ అయిపోయింది బ్యాటరీ. కాంగ్రెస్ వాళ్ళ బ్యాటరీ మొత్తం జీరో అయిపోయింది. ఇప్పుడు ఏమంటున్నారు, రూల్స్ ప్రకారం పోవాలి, నోటీసులు ఇవ్వాలి, పద్ధతి చేయాలి, కరెక్ట్ ఇవన్నీ చేయాలి. అందరికీ ఇలా చేశారా? ఇది మళ్ళీ ఒక ప్రశ్న. చేస్తే ఎన్ని రోజులు ఆగారు, ఎట్లా ఉంది? మళ్ళీ ఏముంది, హైకోర్టుకు పోయారు. ఈ హైకోర్టుకు పోయిన తర్వాత ఏముంటుంది? అంతే, మళ్ళీ రెడ్డి వచ్చే కథ మొదలుపెట్టే అలాగే నడుస్తుంది. దీనికి అంతం లేదు. కేవలం ఇంకొక విషయం కూడా జనంలో నానుతుంది. ఈ hydra పుణ్యమని హైదరాబాద్ నగరంలో 1,00,000 కోట్ల రూపాయల వరకు చేతులు మారే అవకాశాలు ఉన్నాయి, ఇల్లీగల్గా లంచాల రూపకంలో అన్న టాక్ వస్తున్నది. ఇది ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇది ఎంతవరకు అబద్ధమో నిజం అనేది తర్వాత విషయం అంటే పెండింగ్ పెట్టడం, దీన్ని నీరు కార్చడం, లేదా ఇంకా ఏదో మసిపూసి మారేగాడి చేయడం లాంటి కార్యక్రమాల వల్ల దీనికి ఈ పనిలో అంటే జనంకు చేస్తున్నట్టుగానే ఉంటుంది, జనం మర్చిపోయేంత వరకు చేస్తున్నట్టుగా ఉంటుంది, జనం మర్చిపోయిన తర్వాత దొంగలటు పైసలు ఇటు అనే పరిస్థితి కనిపిస్తుంది. హైడ్రా అనేది ఒక టెంపరవరీగా ఇప్పుడు ఆ మహాభారత యుద్ధంలో పట మన భీముని కొడుకు ఘటోత్కచుడు వచ్చి టెంపరవరీగా ఒకటి ఆ బ్రహ్మాస్త్రంకు ఎలాగైతే ఉపయోగపడి చనిపోయాడో ఈ హైడ్రా రంగనాథ్ యొక్క కథ కూడా అలాంటిదే అన్న టాక్ వస్తున్నది. దీన్ని revanthreddy గారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. కఠిన నిర్ణయం తీసుకుంటారా లేదా కాంప్రమైజ్ అయిపోయి ముందుకెళ్ళిపోతారా అనేది మీ చేతుల్లో ఉంది. అది ప్రజలు ఆలోచిస్తారు, అంతే. ప్రజలు చూస్తారు. ప్రజలు ఇప్పుడు నిర్ణయం తీసుకున్న పరిస్థితిలో లేరు. ఎందుకంటే అన్నీ అయిపోయాయి కదా, ఆయుషాలు అన్నీ వచ్చినాయి, అక్కలు బొక్కలు మిగిలినాయి, ఇంకేముంటుంది నిర్ణయం తీసుకోవడానికి అన్న ప్రశ్న ఉంది. ఇది ఒక అంశం. కవితకు సంబంధించిన ఇంకొక అంశం, జైలు నుంచి వచ్చేసింది. జైలు నుంచి రావడం అంటే స్వాతంత్ర పోరాటం ఏం కాదు. ఒక కేసులో, ఒక స్కామ్ కేసులో వెళ్ళింది. దోష నిర్దోష మెంచ చెడ అనేది పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే అది తేల్చాల్సింది కోర్టు. దోషాన్ని తీసుకెళ్లారు. తర్వాత ఏమైంది? అలాగే అక్కడే ఉంచుకోరు కదా, తీసుకెళ్ళి జైల్లో వేసారన్నమాట దాని ఉద్దేశం శిక్ష పడినట్టు కాదు కదా. రిమాండ్లో ఉంచుకున్నారు. జైలుకు నేను బయటకు ఎందుకు పంపించలేదు కవిత గారిని అంటే కారణం ఏంటి అంటే బయటకు వెళ్తే వేరే వాళ్ళని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మీ అధికారంతో పలుకుబడితో డబ్బుతో కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉండాలని ఉంచుకున్నారు. అయిపోయింది, పంపించేస్తారు. అంత మాత్రాన ఏదో సాధించినట్టు కాదు. brs శ్రేణులు కూడా గమనించుకోవాల్సిన అంశం ఇది. ఇది ఎవరికైనా సాధ్యం, ఇది ఎవరికైనా కూడా అసాధ్యమేం కాదు. kcr జగన్ 16 నెలలు 15 నెలలు జైల్లో ఉంచుకున్నారు కదా, తర్వాత వదిలిపెడతారు. ఎవరైనా కూడా అంతే కదా. ఏ కేసు అయినా కూడా ఒకసారి పోయారు, ఒకటి వచ్చారంటే ఆ కేసు ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్ దాఖలు చేసిన వరకు ఉంచుకొని తర్వాత లాయర్లు కొట్లాడుకుంటారు. వీళ్ళు ఒకసారి పోతారు వస్తారు, చుట్టం చూపు లెక్క అయిపోతుంది, శిక్ష పడుతుంది, జైలుకు పోతారు, లేదంటే ఇంకా పై కొట్టుకు పోతారు, ఇంకేటో పోతారు. కథ నడుస్తుంటుంది, వ్యవహారం నడుస్తుంటుంది. మన న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని వాడుకుంటే వాడుకుంటారు. కానీ ఇక్కడ పార్టీలను బీఆర్ఎస్ను బీజేపీని కలపడం, బీఆర్ఎస్ను కాంగ్రెస్ను కలపడం, కాంగ్రెస్ను బీజేపీని కలపడం కేవలం ఇవి ఒక శిఖండి రాజకీయాలుగా చాలామంది చెప్తున్నారు. అవును, దీంట్లో ఏముంది? బీజేపీ వాళ్ళు చేసింది ఏంటి? బీజేపీ వాళ్ళకి ఏమొచ్చింది? brs వాళ్ళు ఏమొచ్చింది? బీజేపీ ఓటు బ్యాంక్ అంతా మారింది అంటే బీజేపీ ఓటు బ్యాంకు మారి brs ఓటు బ్యాంకు మారిందా మారలేదా అవన్నీ కూడా జనంకు తెలుసు కదా. ఎలా మారింది, ఎందుకు మారింది, ఓటేసిన జనంకైతే తెలుసు కదా మేము నిస్వార్థంగా వేసామా నిస్వార్థంగా వేయలేదని. అక్కడ brs అనేది గ్రాఫ్ కంప్లీట్గా పడిపోయింది. ఆ పడిపోయిన క్రమంలో పాటు ఆల్టర్నేటివ్ ఎంపీ ఎలక్షన్స్ లోపల బీజేపీ కనిపించింది.
కాబట్టి ఇది దీనిలో brs బీజేపీ కలిసినట్టేం కాదు, అంత మాత్రాన brs కాంగ్రెస్ కలిసినట్టు కాదు కదా. మరి చెరిసే 8 సీట్లు వచ్చాయి కదా, కాంగ్రెస్ brs కలిసినట్టు కాదు కదా, brs సగం ఓట్లు అటే అయింది, సగం ఓట్లు ఇటే అని చెప్పి చెప్పలేదు కదా. సో ఏదైనా కూడా రాజకీయ ఎత్తుగడలు వేరు, రాజకీయంగా విమర్శలు వేరు, రాజకీయంగా సనుగుడు నసుగుడు వేరు. ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు. ఏదైనా కవిత బయటకు రావడం సంతోషమే, నిర్దోషి అయితే మరీ సంతోషమే, దోషి అయినా కూడా చేసేదేం లేదు. ఎందుకంటే చేసే దోషిగా రుజువైతే ఇంకా చేసడానికి ఏముంటుంది, చట్టం తన పని తాను చేసుకుంటుంది. కానీ ఈ రెండు అంశాలు మటుకు ప్రస్తుతము తెలంగాణలో హాట్ టాపిక్గా నడుస్తున్నాయన్నది మాత్రం వాస్తవం. ఇందులో మంచి ఎంత, చెడు ఎంత, హైడ్రాలో జరుగుతున్న మంచి ఎంత, దానివల్ల ప్రజలు జరిగే మేలు ఎంత, కవిత ఇష్యూ లోపల దానివల్ల రాజకీయంగా జరుగుతున్న లాభం ఎంత, నష్టం ఎంత, ఇవి ఆలోచించాల్సిన బాధ్యత ప్రజలదే. జై శ్రీరామ్.